అలలులకు దుఃఖముర అల్లగల్గినదానిన దుఃఖముర గమప అల్లగల్గిన అమా తాతయ్య అమా అమ్మ ఇక్కడ ఉంది కదా నానిని మాయ చేసి ఇంకెవరైనా పెళ్లి చేసుకుంటే లల్లి నువ్వు చిన్న పెద్ద పెద్ద విషయాలు మాట్లాడకూడదు పోయి ఆడుకో అమ్మా పో నా తల్లు కద అది పుంజుకి పెట్ట మీద ఇష్టం పెట్టకి పుంజు మీద ఇష్టం ఇష్టం ఇంకొక్కసారి பெட்டி నేను పంచుపం చేస్తావా ఏం తాతయ్య నేను పుస్తకం ఇస్తాను అది తీసుకు అమ్మమ్మ అమ్మమ్మ ఏమ్మా ఇది ఎవరు బొమ్మ పార్వతి పరమేశ్వరులు ఈ బొమ్మ సీతా రాముడు ఇది రాధాకృష్ణ పార్వతి పక్కన పరమేశ్వరుడు ఉన్నాడు సీతకి రాముడు ఉన్నాడు కృష్ణ ఉన్నాడు అమ్మకు మాత్రం నాన్ లేరు ఏమిటానూ లల్లి చిన్నపిల్లవి ఇలాంటి ప్రశ్నలు అడగకూడదు మరి ఎటువంటివి అడగాలి నీ వయసుకు తగ్గట్లు ప్రయోజకరమైన ప్రశ్నలు అడగాలి ప్రయోజనకరమైన ప్రశ్న ఏమమ్మా బస్సు ఏముంటే నడుస్తుంది పెట్రోల్ లో నడుస్తుంది పెట్రోల్ మాత్రం ఉంటే చాలా నడపడానికి ఒక డ్రైవర్ కావాలి టికెట్ ఇవ్వడానికి ఒక కండక్టర్ కావాలి అమ్మమ్మ అమ్మమ్మ కుటుంబం కూడా ఒక బస్సు లాంటిదే కదా అవును దాన్ని నడపడానికి నానా అనే డ్రైవర్ కావాలి అమ్మని కండక్టర్ కావాలి చాలా తెలివితేటలు ఇదంతా మీ పనేనా నాకేం తెలుసు అసలు ఎవరు దుర్గమ్మ మనవరాలు అందుకే అంత బాగా అడుగుతుంది చేతని సమాజం చెప్పు లేకపోతే ఊరుకో పొడిచిన తిట్టిన కొట్టిన పొడుచుందురు గాని పరమ భాగవతులు తరుణం పడరు నీ పూర్తిగా ముస్తాబైనా అవి ఏంటి కదా నీ కోసం ఎన్ని మంది తెచ్చు చూసావా ఎలుగు బట్టి ఇది తర్వాత డాన్స్ మంకి పప్పి ఇదిగో దొరబొమ్మ ఇది కుక్క ఇది కుక్క చూడు ఎంత మంచిదో ఎలా ఉంది అమ్మో బొమ్మలు లంచం పెట్టి పిల్లని మాయ చేస్తున్నారే బొమ్మలన్నీ బాగున్నాయి కదా అవును చాలా బాగున్నాయి నీకోసమే తెచ్చాను స్పెషల్ గా ఈ డాన్సింగ్ మంకీ ఎలా ఉంది ఇంట్లో ఉందిగా డాన్స్ టీచరు మళ్ళా డాన్సింగ్ మంకీ ఎందుకు నాన్న దండగా తప్పి అలా అనకూడదమ్మా సరే నాన్న తప్పి నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను వింటావా వద్దులే నాకు తెలిసిందిలే నీకేం తెలిసింది ఈ బొమ్మలేని తెలియగానే నాకు అప్పుడే తెలిసిపోయింది ఏమిటో ఎక్సలెంట్

ఏం నాన్న అమ్మకి డాన్స్ రాగానా వద్దుంటున్నావ్ అది కాదమ్మా మీ అమ్మ సంగతి నీకు తెలియదు అది అభిమానం గల మనిషి దానితో కాపురం చేయడం కష్టం అది లేని వాళ్ళు కూడా గాస్ టీచర్ని దగ్గరికి దగ్గర ఈవిడ కంటి తీసిపోయిండా మా అమ్మ వండర్ఫుల్ వండర్ఫుల్ వచ్చే ఎలక్షన్ నీ కూతురిని పార్లమెంటర్ నిలబెట్టొచ్చు కంక్రాంతి ఓహో ఇప్పుడు అంతే ఇవన్నీ నేర్పి పిల్లలు జరగ కొట్టాలి అన్నమాట లేసే పిల్లల్ని నేను జరగొట్టలేదు నీవు చెడిపోకుండా ఉండాలని మా ఇద్దరు తప్పకుండా నీ వద్దు నువ్వు తెలుసుకోవాలి నా భవిష్యత్తుకు అద్దు రావడానికి నీకే అధికారం ఉంది శేఖర్ ఒక చీప్ డాన్సర్ కేర్ ఆఫ్ పిల్ల భవిష్యత్తును ఎవరో తెలుసా నాకు కాబోయే భార్య ఆమె గురించి అలా మాట్లాడు మాట్లాడతాను ఒక్కసారి కాదు వేయి సార్లు మాట్లాడతాను అది మామూలు మనిషి కాదు మాయల మాజీ రాక్షసి కొట్టు శేఖర్ నాకు ఆకలైతే అన్నం పెట్టిన చెయ్యి రాయి ఈ చేతితోటే నా కన్నీళ్లు తుడిచా ఈ దిక్కులేని వాడిని చేరదీసి స్వంత తమ్ముడిలాగా ఆదరించా నాకు అమ్మా నాన్న లేని కోరత తీర్చావు శేఖర్ అది నేను ఆ జన్మాంతరం మర్చిపోలేను శేఖర్ నీ సుమృతిని పెరిగిన శరీరం సొంతం కొట్టుకో కోసుకో ఏవైనా చేసుకో కానీ నువ్వు మాత్రం క్షేమంగా ఉండు మోసపోయి చెడుబాబు శాఖ ఏమిటి అమరంటాను పసిపిల్లలు అలాగే రాసి ఇది పసిపిల్లది పిల్ల పిల్లగా ఉంటాయా నా బిడ్డకు తల్లి నేను కొరత అనుకున్నా మోసపోయా మాతాడమ్మా పప్పి పప్పి పప్పు ఎక్స్ స్పెషలిస్ట్ డాక్టర్ ఫోన్ చేస్తాను నా బిడ్డ సంగీత నేను చూసుకుంటాను నువ్వు పోరా కన్న గడుపు దగ్గర ఉంటే దొర్గులం అంటే